ఈరోజు ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని భారతీయ జనతా పార్టీ హర్షిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదలైన ఎస్సీ వర్గీకరణ ఉద్యమం ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి, ఎన్నో ఒడిదు ఒడిదుడుకులకు ఓర్చి మన మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు చేస్తూ మూడు దశాబ్దాలుగా పోరాటాలు చేస్తూ వారి ఫలితంగా ఈరోజు ఎస్సీ వర్గీకరణ చే జరగడాన్ని సుప్రీంకోర్టు తీర్పునివ్వడాన్ని కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని భారతీయ జనతా పార్టీ హర్షం వ్యక్తం చేస్తూ ఎస్సీ వర్గీకరణ చేసిన ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అమిత్ షా గారికి, ఎస్సీకరణ ఉద్యమ నాయకుడు మందకృష్ణ మాదిగ గారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నది. ఎస్సీ వర్గీకరణకు ముఖ్యంగా మందకృష్ణ మాదిగ కృషితో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు చొరవ తీసుకొని, అమిత్ షా గారు చొరవ తీసుకొని, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకోవడం వలన ఈ ముప్పై ఏళ్ళ ముప్పై నాలుగేళ్ల సంవత్సరాల పోరాట ఫలితానికి సుప్రీంకోర్టు ఈరోజు వారి అణగారిన వర్గాల కష్టాలను గుర్తెరిగి తీర్పు ఇవ్వడం చాలా అభినందనీయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సామాజిక న్యాయానికి కట్టుబడి ఉందని ఈ తీర్పు వల్ల ప్రజలకు స్పష్టంగా తెలియజేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.